నేను అంటున్నాను దేవుని బిడ్డలారా, శోధనలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు అవన్నీ కూడా అవన్నీ కూడా అవన్నీ కూడా దేవుని బిడ్డలారా, అది మన జీవితంలో మేలుకరంగా దేవుడు మార్చబోతున్నాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా? యోబున్నాడు దేవుని బిడ్డలారా. యోబు గురించి చూస్తాం మనం. ఆయన ఎన్ని శ్రమలు పడ్డాడండి. పడ్డాడా పడలేదా? మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క వార్త వింటాం అనుకో, కానీ ఆయనకి ఒక నిమిషం గ్యాప్లో, ఒక నిమిషం గ్యాప్లో, ఒక నిమిషం గ్యాప్లో, ఒక నిమిషం గ్యాప్లో. నేను అంటున్నాను దేవుని బిడ్డలారా, ఆ గుండె ఆగిపోకుండా ఆ గుండె కొట్టుకోవడానికి ఉన్న ఒకే ఒక ధైర్యం ఏంటంటే నా దేవుడు సజీవుడు. ఆమేన్, హల్లెలూయా. నేను అంటున్నా, నిన్ని శ్రమలు భరిస్తున్నా ఇంకా మన గుండె ఎందుకు కొట్టుకుంటుందంటే తెలుసా? మనం ఆరాధన చేస్తున్న వాడు సజీవుడు. నా పరిస్థితిని మార్చగలుగుతాడు, నా పరిస్థితిని చక్క పెట్టగలుగుతాడు, నా పరిస్థితిలో నుంచి నా దేవుడు పైకి తీసుకొని రాగలుగుతాడు అన్న ధైర్యం ఈ గుండెకు ఉంది కనుకనే ఈ గుండె ఇంకా కొట్టుకోగలుగుతుంది. అందుకే దేవుని బిడ్డలారా, నువ్వు ఏ దేవుని మీద నమ్మకంతో ఉన్నావో ఆ దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. ఆమేన్.